Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదవ తేదీ అండ్ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చండి. సో రీజన్ వచ్చేసి ఆ, ఒకరోజు తక్కువ వస్తుంది, ఒకరోజు మ- ఆ, నార్మల్గానే వస్తుంది. సో రోజు కూడా అంతేనండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఏరియాలో వచ్చేసి అతి భారీ ఎండలు ఒక కారణం అండ్ అన్ సీజన్ కాబట్టి సో టమోటా తోటలు కూడా మొత్తం టోటల్ అయిపోయాయి అని చెప్పొచ్చు. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి పన్నెండు వందల బాక్సులు అండి. ట్వెల్వ్ హండ్రెడ్ బాక్సెస్ వచ్చింది. ప్రజెంట్ ఆరు మండీలకు మాత్రమే స్టాక్ వస్తుంది. ఒక మండికి ఎనభై, ఒక మండికి రెండు వందలు. సో ఈ విధంగా అనమాట. ఒక్కొక్క మండికి ఒక్కొక్క ఒక్కొక్క రకంగా వస్తుంది. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ ఒక మండి వచ్చేసి కొంచెం లేట్గా యాక్షన్ అనేది వేస్తున్నారండి. సో ఆ కారణం చేత అన్ని మండీల్లో యాక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.